Welcome to M G T V.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో special battalion central industrial security ఫోర్స్తో కవాతు ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రజల్లో భద్రతా భావం పెంపొందించేందుకు కవాతు ఏర్పాటు. కవాతులో పాల్గొన్న పోలవరం డీఎస్పీ సురేష్ రెడ్డి, జంగారెడ్డిగూడెం సీఐ రాజేష్ చింతలపూడి నియోజకవర్గానికి మొత్తం వంద మంది ఫోర్స్ వచ్చినట్లు వెల్లడి. సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రతిరోజు కవాతు ఏర్పాటు చేస్తానని సీఐ రాజేష్ వెల్లడి.
నమ్మకాన్ని పోలీసులు మేము ఉన్నాం, మేము నిర్భయంగా ఓటు హక్కు వేసుకోవాలి వేసుకోవటానికి ఏ విధమైన ఆటంకాలు లేవని చెప్పడానికి, వాళ్ళు మానసిక స్థైర్యాన్ని పెంచడానికి ఈరోజు మన జంగారెడ్డి పట్టణంలో మన యొక్క హై స్కూల్ దగ్గర నుంచి మా అశ్వరావుపేట రోడ్లో నుంచి శ్రీ గంగారమ్మ టెంపుల్ నుంచి అట్లా బస్టాండు, బౌస్బొమ్మ సెంటర్ ఇవన్నీ మొత్తం అంతా కూడా తిరిగి ప్రజలకి ఒక భరోసా కలిగించడానికి ఈ యొక్క మా ఎస్పీ గారి యొక్క ఆదేశానుసారం చేయడం జరిగింది. ఇక ప్రజలందరూ కూడా నిర్భయంగా వారి యొక్క ఓటు హక్కును నిర్భయంగా వేసుకోవచ్చు. ఏ విధమైన సమస్యలు లేకుండా, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మేము పోలీసులు మేము ఉన్నాము. వారు నిర్భయంగా ఓటు హక్కు వేసుకుని ఒక ఒక మంచి మంచి ఓటర్గా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము ఈ యొక్క ఫోర్స్ అంతా కూడా ఎలక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మనతో పాటే ఉంటారు. ఎలక్షన్ ఆఫ్టర్ ఎలక్షన్ వరకు మొత్తం కౌంటింగ్ అయ్యి మొత్తం అంతా కూడా ఈ యొక్క రిజల్ట్స్ డిక్లేర్ చేసిన తర్వాత కూడా అప్పుడు మన యొక్క శాంతియుత భద్రతలు పర్యవేక్షించడానికి ఈ యొక్క సిఐఎస్ఎఫ్ వాళ్ళందరూ వచ్చారు. వారందరూ ఆఫీసర్స్ అందరూ కూడా మెన్న అందరూ కూడా మా యొక్క పోలీస్ తరఫున సాధారణంగా ఆహ్వానించి వారిని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. వారికి ఏ లోటు లేకుండా ఈ యొక్క మనకి మన యొక్క మన యొక్క ప్రజల యొక్క ఆ శాంతి భద్రతలు రక్షించడానికి వారు వచ్చారు. కాబట్టి ప్రజలందరూ కూడా వారికి చేయూతనివ్వాలి. అందరూ కూడా లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా వెళ్లకుండా అందరూ పోలీసు వారికి సహకరించి ఈ యొక్క రాబోయే ఎలక్షన్స్ అన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో ఏ విధమైన ఏ అలజడులు లేకుండా శాంతి భద్రతలు ఏ విధంగా కలగకుండా సహకరించాలని చెప్పి వినయపూర్వకంగా ప్రజలందరూ కోరుకుంటూ జై హింద్.